నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
నారాయణవనం మండలంలోని పాలమంగళం బీసీ కాలనీలో నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్డును పరిశీలించిన జిల్లా కలెక్టర్. సింగిరికోన లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. నారాయణవనం నవంబర్ 14 నారాయణవనం మండలంలోని పాలమంగళం బీసీ కాలనీలో నూతనంగా ఉపాధి హామీ పథకం గ్రాంట్ ద్వారా పూర్తయిన సీసీ రోడ్ల నిర్మాణాలను పరిశీలించి మిగిలిన రోడ్ల నిర్మాణాలను వేగవంతంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. గురువారం సాయంత్రం మండలంలోని పాలమంగళం బీసీ కాలనీలోని నూతనంగా నిర్మిస్తున్నటువంటి సీసీ రోడ్లను పరిశీలించారు. ఉపాధి హామీ పథకం గ్రాంట్ ద్వారా కొన్ని రోడ్డు నిర్మాణం పూర్తయినాయని, మిగిలినవి త్వరితగతిన పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగానే నారాయణ మండలంలోని సింగిరికోన లక్ష్మీ నరసింహస్వామి వారి రోడ్డు నిర్మాణ పరిశీలనలో భాగంగా స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు జిల్లా కలెక్టర్కు స్వాగతం పలికి స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం కలెక్టర్కు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. డిఐపిఆర్ఓ తిరుపతి.